Dhanussu Rasi. ఈ ధనుస్సు రాశి వారికి మనకి ఫిబ్రవరి నెల 2025 సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను. ఈ యొక్క ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ రాహుగ్రహ ప్రభావం జరుగుతుంది కాబట్టి విపరీతమైనటువంటి మానసిక ఆందోళన అనేటటువంటి చాలా ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. ఒక స్త్రీ వలన అందరికీ ఇబ్బంది, తర్వాత పరువు నష్టం, ఇది విపరీతమైనటువంటి చాలా దారుణంగా చాలా ఎక్కువ మ్యాగ్నిట్యూడ్లో జరగడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ ధనుస్సు రాశి వారికి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో చాలా ఎదుగుదల అనేటటువంటిది ఎక్స్పెక్ట్ చేస్తారు. గత నెల కంటే కూడా కొంచెం ఎక్కువగా మనకి ఆదాయాలు అనేటటువంటివి వస్తాయి. మరి యొక్క జనవరి నెలలో మీరు చక్కగా ఈ నేటివ్ ప్లేసెస్కి వెళ్ళడం, సంక్రాంతి పండగకి, దాంతో ధనం ఖర్చు ఇవన్నీ కూడా అధికంగా బాగా జరిగినాయి. దీంతోపాటు కోళ్ళ పందాలు, ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి ఈ యొక్క విషయాల మేకల పందాలు, ఎద్దుల పందాలు, ఇలాంటి పందాలలో మీరు ధనాన్ని కొంత నష్టపడడానికి అవకాశాలు ఉంటాయి. నష్టపోయి వచ్చినటువంటి మీరు మళ్ళీ వాటిని ఎలాగైనా సరే నేను పికప్ చేసుకోవాలి అనేటటువంటి ధోరణితో మీరు డబల్ స్పీడ్తో మీరు ముందుకు వెళ్తూ ఉంటారు. షష్ఠ స్థితిగతుడైనటువంటి గురుగ్రహ ప్రభావం వలన శత్రువులపై ఆధిపత్యం, ధనానికి సంబంధించి ఇబ్బందులు లేకుండా కొంచెం ముందుకు వెళ్ళడం ఇలా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ ధనుసు రాశి వారికి మరి పాత లవర్ మీకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంత ధనాన్ని మీరు ఇచ్చేస్తున్నారు కాబట్టి అటువంటి వాళ్ళంతా కూడా వెళ్ళిపోయారు. మరి మీరు తర్వాత వాళ్ళకి దూరంగా ఉన్నారు, కానీ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా మళ్ళీ మీకు తిరిగి రావాలనే తెగ ప్రయత్నాలు చేస్తుంటారు. ఈ ప్రయత్నాలలో కొంతమంది ఈ ధనుసు రాశి వారు మారడానికి, వాళ్ళ వైపు బెంట్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక వ్యాపారాలు, కిరాణా షాపులు, మరి పబ్స్ అండ్ రెస్టారెంట్స్, బెల్ట్ షాపులు, వైన్ షాపులు, బట్టల వ్యాపారాలు, ఈ వ్యాపారాలన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. ఈ ధనుసు రాశిలో పుట్టినటువంటి మహిళలు ఉన్నారనుకోండి, ఆ మహిళలంతా కూడా వాళ్ళకి మనశ్శాంతి అనేటటువంటిది కలుగుతుంది. బంధువులకంతా కూడా వండి పెట్టడము ఇవన్నీ కూడా చేస్తూ చక్కగా ముందుకు వెళ్ళడం, తర్వాత వీళ్ళందరూ కూడా చక్కగా మనకి బంధువులంతా వీళ్ళని సంప్రదించడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి మీ యొక్క ధనుస్సు రాశి వాళ్ళంతా కూడా ధనానికి సంబంధించినటువంటి విషయాల్లో జాగ్రత్తలు ఎక్కువ తీసుకుంటారు. చిట్టి పాటల వ్యాపారాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి, బాగా సాగుతాయి. కాబట్టి ఎప్పుడైతే సెక్యూరిటీలు మాత్రం పెట్టకండి. సెక్యూరిటీలు ఇతరులకి కనుక ఇచ్చినట్లయితే కాస్త జాగ్రత్తగా మీరు ఉండాలి. అలాగే అనవసరమైన విషయాల్లోకి మీరు వేలు పెట్టకండి. జాగ్రత్తగా లీగల్ ఇష్యూస్ వచ్చేటటువంటి అవకాశాలు ధనుసు రాశి వారికి ఉన్నాయి. కాబట్టి ధనుసు రాశి వారంతా కూడా మనకి ఈ విదేశాల మీద ఎంతసేపు కూడా దృష్టి ఉంటుంది. కాబట్టి విద్యార్థుల దగ్గర నుంచి, ప్రైవేట్ ఉద్యోగస్తుల దగ్గర నుంచి, సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుల వరకు కూడా మీరు అందరూ కూడా ముందుకు వెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి జాగ్రత్తగా మీరు చేసుకోండి. ఇక కోళ్ల ఫారాలు, అగ్రికల్చర్ ప్రొడక్ట్స్, ఫర్టిలైజర్స్ ఇలాంటి అన్ని వ్యాపారాలన్నీ కూడా బ్రహ్మాండంగా మీకు జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనకి ఈ యొక్క అర్ధాష్టమ రాహుగ్రహ ప్రభావం వలన కాస్త మనకి గౌరవానికి భంగం కలగడం, దాని నుంచి వచ్చేటటువంటి టెన్షను, ఇలాంటివన్నీ కూడా ఈ యొక్క ధనుసు రాశి వారికి ఈ నెలలో జరగడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ కోల్డ్ స్టోరేజ్లు, ఎండుమిరపకాయల వ్యాపారాలు, పచ్చి చేపలు ఇలాంటి ఏవైతే ఉన్నాయో అటువంటివన్నీ కూడా మనకి ఈ వ్యాపారాలు చాలా జాగ్రత్తగా మీరు చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అనేక రకాల మార్గాల ద్వారా విద్యను ఆర్జించాలి అని, అనేక రకాల మార్గాల ద్వారా మనము ధనాన్ని సంపాదించాలి అనేటటువంటి కసితో ఈ ధనుసు రాశి వాళ్ళు ముందుకు వెళ్తారు. బిల్డర్స్, రియల్టర్స్ ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మీరు చక్కగా ముందుకు దూసుకొని వెళ్ళిపోతారు. ఇంతవరకు అపార్ట్మెంట్లు అమ్మడం అనేటువంటి వాళ్ళందరూ కూడా అవి అమ్మడం అనేటటువంటిది జరుగుతాయి. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క ధనుసు రాశి వారు మరి అద్భుతాలు సృష్టిస్తారు. ఇంతవరకు పడినటువంటి బాధలన్నీ కూడా వాళ్ళకి తీరిపోవడం అనేటటువంటివి జరుగుతాయి. మరి మళ్ళీ మీకు మీ ఇళ్లలో దూరపు బంధువుల యొక్క మరణ వార్తలు వినడం అనేటటువంటివి జరుగుతాయి. ఎవరో దూరపు బంధువులు వాళ్ళ మరణం తర్వాత చక్కగా మీకు ఆస్తులు అనేటటువంటివి సంక్రమించడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ ధనుసు రాశి వారికి మరి రెమెడీస్ ఏంటి, పరిహారాలు ఏంటండి అంటే రాహు జపం చేసుకోవాలా, రాహు స్తోత్రాలు చదువుకోవాలా, రాహుకి కిలోంపావు మినుముల్ని మరి ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి మనం చక్కగా దానం చేసుకోవాలి. ఎప్పుడు మనం శనివారం నాడు ఉదయం 8 గంటలకి. ఈ విధంగా మనకి బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పటానికి మీరు తీసుకొని చక్కగా కుంకుమార్చన చేసుకోవడం ద్వారా ఆమె పాదపద్మాలకి, శ్రీచక్ర యంత్రానికి కానీ చక్కగా మీకు శుభమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. శుభమస్తు.